వసు చాలా వీక్గా ఉంటుంది. ముందు టూ డేస్ కూడా నైట్స్ అసలు నిద్ర ఉండదు. ముందు రోజు రాత్రేమో కోల్డ్ స్టోరేజ్ రూమ్లో ఇరుక్కుపోతారు. సో అప్పుడే ఫుల్ ఫీవర్ వచ్చేసి వీక్ అయిపోతుంది. నెక్స్ట్ డే ఈవినింగ్ లేచేసరికి రిషు ఏదేదో అని తన్ని హర్ట్ చేస్తాడు. సో అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయి తన ఫ్రెండ్స్తో పాటు క్లబ్కి వెళ్తుంది. ఆ రోజు నైట్ కూడా ఆ వెధవలు చేసిన దానికి ఒక ట్రామాలోకి వెళ్ళిపోతుంది. అలా మిడ్ నైట్ అయ్యాక అప్పుడు రిషు హ్యాండ్స్లోకి వెళ్ళాక అప్పుడు నిద్రపడుతుంది. ఒక స్మాల్ బేబీ లాగా అలా నిద్రపోతుంది. రిషు తన తల అది నిమురుతూ ఉంటే రిషు స్పర్శ తగిలినప్పుడే కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎలాంటి భయం లేకుండా చాలా సేఫ్టీగా ఉన్నట్టు అనిపిస్తుంది తన చేతుల్లో. Rishabh కొంచెం దూరమైనా సరే మళ్ళీ అదంతా గుర్తొచ్చేసి ఫుల్ భయపడిపోతుంది. వసు నెక్స్ట్ మార్నింగ్ లేచేసరికి విండో దగ్గర ఆ ముగ్గురు దుర్మార్గులు ఉంటారు. వసు వాళ్ళని చూసి షాక్ అవుతుంది. వసుంధర వాళ్ళని చూసి భయపడుతూ ఉంటే వాళ్ళు వసుంధరని వాళ్ళ కళ్ళు ఇంకా లస్ట్తో నిండిపోయి ఉంటాయి, అలా చూస్తారు. వసు వెంటనే భయపడుతూ లేచి హెల్ప్ హెల్ప్ అంటూ డోర్ దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్తుంది. డోర్ ఎంతకీ ఓపెన్ కాదు. ఆ ముగ్గురు వసుని చూసి గట్టిగా నవ్వుతూ ఉంటారు. వసు భయం భయంగా అరుస్తూ ఉంటుంది, హెల్ప్ చేయమని ఎవరైనా ఉంటే రండి అంటూ. ఫుల్ చెమటలు పట్టేసి చాలా ఆందోళనతో వణికిపోతూ ఉంటుంది. సడన్గా లేచి కూర్చుంటుంది. రూమ్ చుట్టూ చూస్తే ఎవరూ ఉండరు. విండో దగ్గర కూడా ఎవరూ ఉండరు. పీడకలు వచ్చిందా అనుకుంటుంది. సో ఆ పీడకలు రావడంతో వసు చాలా భయపడుతూ ఉంటుంది. ఈలోపు Rishabh స్నానం చేసి వాష్రూమ్లో నుంచి బయటకు వస్తాడు. బెడ్ పైన చూస్తే వసు కనిపించదు. టెన్షన్ పడుతూనే బాల్కనీలోకి వసుంధర వసుంధర అంటూ పరిగెట్టుకుంటూ వెళ్తాడు. అక్కడ కూడా కనిపించదు. బయటకు కానీ వెళ్ళిపోయిందా అని భయపడుతూ బయటకు వెళ్తూ ఉండగా తన కబోర్డ్ వైపు చాలా స్ట్రేంజ్గా అనిపిస్తుంది. అందులో ఉన్నవన్నీ కింద పడిపోయి ఉంటాయి. సైలెంట్గా అక్కడికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూస్తారు. అందులో చూసి రిషు ఫుల్ షాక్. వసు ముడుచుకుపోయి కూర్చుని భయంతో వణుకుతూ ఉంటుంది. వసుంధర అంటూ తన షోల్డర్ పైన చేయి వేస్తాడు. వసు కళ్ళు తెరిచి ఫేస్ లిఫ్ట్ చేసి రిషుని చూస్తుంది. వెంటనే రిషు మీదకి జంప్ చేసేస్తుంది. తన చేతుల్ని రిషు మెడకి, కాళ్ళని నడుముకి చుట్టు పెట్టేసుకుని కూర్చుంటుంది. రిషుకి అర్థమైపోతుంది వసు మళ్ళీ భయపడింది అనేసి. సో వసు నడుము చుట్టూ చేతులు పెట్టి గట్టిగా హత్తుకుంటాడు. వసు ఏడుస్తూ, ప్లీజ్ Rishabh గారు నాకు హెల్ప్ చేయండి, నన్ను కాపాడండి, నాకు చాలా భయంగా ఉంది, వాళ్ళు నన్ను తీసుకెళ్ళిపోతారు, వాళ్ళు నన్ను ఏమైనా చేస్తారేమో, నాకు చాలా భయంగా ఉంది అంటూ పదే పదే అంటూ ఏడుస్తూ ఉంటుంది. Rishabh వసు బ్యాక్ సైడు తలపైన నిమురుతూ ఉంటాడు. లేదు వసుంధర, వాళ్ళు రారు, వాళ్ళు జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు, నీకేం కానివ్వను, నేనున్నాను కదా, నన్ను నమ్ము అంటూ వసుని బెడ్ దగ్గరకు తీసుకెళ్తాడు. నాకు భయంగా ఉంది, మీరు నాతోనే ఉంటారు కదా, వాళ్ళ నుండి నన్ను రక్షిస్తారు కదా, వాళ్ళని నన్ను తీసుకెళ్ళిపోనీయకుండా చూస్తారు కదా. నేను ఎక్కడికి వెళ్ళను వసుంధర అంటూ బెడ్ పైన కూర్చుని వసుని తన నుంచి విడిపించుకుని బెడ్ పైన కూర్చోబెడతాడు. నేను ఎక్కడికి వెళ్ళను, నీతోనే ఉంటాను ఎప్పటికీ అంటూ వసు ఫేస్ పట్టుకుని తన కళ్ళలో చూస్తూ భరోసాగా చెప్తాడు. వసు ఫోర్ హెడ్ మీద చిన్న ముద్దు పెట్టి తన కన్నీళ్లు తుడుస్తాడు. నన్ను నమ్మండి Rishabh గారు, నేను వాళ్ళని చూశాను, వాళ్ళు అక్కడే నిల్చుని ఉన్నారు అంటూ విండో వైపు చూపిస్తుంది. వాళ్ళు వాళ్ళు నన్ను తీసుకెళ్తారు, వాళ్ళు నన్ను తీసుకెళ్ళిపోతారు అంటూ రిషు షర్ట్ పట్టుకుని తన ఫేస్ని అందులో పెట్టేసుకుని ఏడుస్తుంది. వసుకి పీడకలు వచ్చిందని రిషుకి అప్పుడు అర్థమవుతుంది. వసుంధర నీకేదో పీడకలు వచ్చినట్టుంది, వాళ్ళు రాలేరు, వాళ్ళు జైల్లో ఉన్నారు, వాళ్ళని నీ దాకా రానివ్వను, నన్ను నమ్ము, I promise అంటూ కొంచెం బాధతోని ఫ్రస్ట్రేషన్తోని గట్టిగానే చెప్తాడు. వసు పరిస్థితి బాగుపడుతుందని చూస్తుంటే ఇంకా ఇంకా దిగజారిపోతుంది. తను నుండి తాను వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది రిషుకి. వాళ్ళు నన్ను మురికిగా చేసేసారు, నేను దాన్ని భరించలేకపోతున్నాను, నాకు చాలా భయంగా ఉంది Rishabh, నువ్వు వాళ్ళని నా దగ్గరికి రానివ్వవు కదా అంటూ రిషు కళ్ళలోకి చాలా ఆశగా చూస్తూ అడుగుతుంది. ఎప్పటికీ రానివ్వను అని చెప్పి వసు ఫోర్ హెడ్ మీద కిస్ పెట్టి వసుని తన ఒళ్ళోకి లాక్కుంటాడు, తన కాళ్ళ మధ్యలోకి. వసు Rishabh ఒళ్ళో కూర్చుని తన నడుం చుట్టూ చేతులు పెట్టి తన తలని రిషు హార్ట్ మీద పెట్టుకుని ఇలా అంటుంది, నేను మీతో ఒకటి చెప్పాలనుకుంటున్నాను Rishabh గారు అంటూ వసు తల నిమురుతూ ఉంటాడు. నేను నేను అజయ్ గారిని ఎప్పుడూ ప్రేమించలేదు, ఇక ప్రేమించలేను కూడా, ఎందుకంటే ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. వసు అలా సడన్గా చెప్పినందుకు రిషు ఫస్ట్ షాక్ అయినా కానీ కొంచెం బాగానే అనిపిస్తుంది. ఎందుకంటే వసు నిన్న రాత్రి జరిగిన సంఘటన మర్చిపోయి నార్మల్గా వేరే టాపిక్ మాట్లాడుతున్నందుకు. సో ఇంకా వసుని మధ్యలో డిస్టర్బ్ చేయడు, తను ఏం చెప్పాలనుకుంటుందో వదిలేస్తాడనమాట, టాపిక్ వేరే ఉన్నందుకు. నేను ఎప్పుడూ అజయ్ గారిని ఒక ఫ్రెండ్లా మాత్రమే ఇష్టపడతాను. ఆ పెళ్ళైన ఇన్ని నెలల్లో నేను ఎప్పుడూ కూడా నాకు అతన్ని సమయం ఇవ్వమని అడిగాను. తను కూడా నన్ను ఇబ్బంది పెట్టకుండా నాకు కావాల్సిన స్పేస్ నాకు ఇచ్చారు. నేను తన ప్రేమని యాక్సెప్ట్ చేసే వరకు అలా వెయిట్ చేస్తూనే ఉన్నారు. కానీ ఇకపై నేను తనతో నా మ్యారీడ్ లైఫ్ని కొనసాగించలేను. మీరేం భయపడకండి, నేనేం మీ పేరు బయటకు చెప్పను. మీ ఇద్దరి బాండింగ్ని, ఫ్రెండ్షిప్ని నేను నాశనం చేయను. నేనే దూరంగా వెళ్ళిపోతాను, మీ ఇద్దరి జీవితాల నుండి నేను దూరంగా వెళ్ళిపోతాను. నేను వెళ్ళిపోయాక అజయ్ గారిని మీరు బాగా చూసుకుంటారని నాకు నమ్మకం ఉంది. కొన్నాళ్ళకి తను కూడా నార్మల్ అయిపోతారు. వసు మాటలు విన్నాక రిషుకి కొంచెం గిల్ట్ ఫీలింగ్ పోతుందన్నమాట. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యలోకి తను వచ్చాడు అని ఫీల్ అయ్యేవాడు ఇప్పటి వరకు గిల్టీగా. కానీ వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళు మ్యారీడ్ లైఫ్ని స్టార్ట్ చేయలేదు. వసు ఇప్పటి వరకు ఎవరిని ప్రేమించలేదు, తనని మాత్రమే ప్రేమించింది అని తెలిసి తనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వసుంధరని అజయ్ మాత్రమే ప్రేమించాడు, వసు తిరిగి ప్రేమించలేదు. అది వన్ సైడ్ లవ్.
వాళ్ళిద్దరు లైఫ్ లవ్ లైఫ్ని Rishabh ఏం పాడు చేయలేదని అర్థమవుతుంది. వసుంధర కేవలం అజయ్ దగ్గర అజయ్ని మనసుని నొప్పించలేక తనతో ఉందని అర్థమవుతుంది. వసు ఇదంతా చెప్తున్నప్పుడే రిషు తను నిర్ణయం చేసుకుంటాడు తన ప్రేమని చెప్దామని. కానీ ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు కాదు, మంచిగా డేట్కి తీసుకెళ్ళి అప్పుడు ప్రపోజ్ చేయాలి అనుకుంటాడు. ఇకపై తన నుండి వసుంధర్ని ఎప్పటికీ దూరం పెట్టను అని అనుకుంటాడు. కానీ సడన్గా మరి అజయ్ని ప్రేమించకపోతే తనని ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు అని డౌట్లో పడతాడు. తనని ప్రేమించినప్పుడు మరెందుకు ఈ మ్యారేజ్ చేసుకున్నావు అని అడుగుతాడు. ఎందుకంటే మా అమ్మ కోసం నన్ను పెళ్లి చేసుకోమని తను పదే పదే ఫోర్స్ చేస్తూ ఉండేది. అతనికి నో చెప్పడానికి నా దగ్గర ఎలాంటి కారణం లేదు. నేను అతనితో ఏదో ఒక రోజు ప్రేమలో పడతానని అనుకున్నాను, కానీ ఆ రోజు ఎప్పటికీ రాలేదు. టైం గడిచే కొద్దీ తనతో నాకు మంచి బాండింగ్ ఉండేది. తన్ని చాలా బాగా చూసుకోవడం స్టార్ట్ చేశాను. తనకి దగ్గరగా ఉంటూ తనని చూసుకుంటూ ఉంటే తనతో ప్రేమలో పడుతున్నానని అనుకున్నాను. కానీ ఎక్కడో అది ప్రేమ కాదని నాకు తెలుసు. ఆ రోజు రాత్రి నేను మిమ్మల్ని హగ్ చేసుకున్నప్పుడు నేను నా లైఫ్లో ఏం కోల్పోతున్నానో నాకు అర్థమైంది. పీస్, శాంతి నాకు మీ చేతుల్లో చాలా పీస్ఫుల్గా అనిపించింది. నాకు ఆ ప్రశాంతత, ఆ సేఫ్టీ అజయ్ గారి చేతుల్లో కావాలి అనుకున్నాను, కానీ అది మీ చేతుల్లో లభించింది. నేను ఎందుకు అలా ఫీల్ అవుతున్నానని నన్ను నేను తిట్టుకున్నాను. కానీ టైం అయ్యే కొద్దీ నేను మీతో ప్రేమలో పడిపోయాను. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని అర్థమైంది, కానీ మీరు నా లైఫ్లో ఒక మిస్సింగ్ పీస్ అంటూ తన తలపైకెత్తి రిషు కళ్ళలోకి చూస్తుంది. నాకు మీ మీద కలిగిన ఫీలింగ్స్ చాలా స్పెషల్. అవి ఇప్పటి వరకు కూడా నాకు అలాంటి ఫీలింగ్స్ ఎవరిపైన కలగలేదు అంటూ అలా చూస్తూ ఉండిపోతుంది. రిషు కూడా వసు కళ్ళలోకి అలా చూస్తూ ఉండిపోతాడు. వసు కళ్ళంతా ప్రేమతో నిండిపోయి ఉంటాయి. కానీ మీరు మీరు నన్ను అసహించుకుంటున్నారు కదా అంటూ గొంతంతా బాధతో నిండిపోయినట్టు అడుగుతుంది. రిషు ఏం మాట్లాడు, నాకు తెలుసు, ఎందుకంటే నేను మీ ప్రాణ స్నేహితుడి హార్ట్ని బ్రేక్ చేస్తున్నాను అందుకే కదా. లేదు వసుంధర, నేను నిన్ను హేట్ చేయట్లేదు. మీరు చెప్పింది నిజమే. తనకి తనని ప్రేమించే అమ్మాయి కావాలి. తనది వన్ సైడ్ లవ్ కాబట్టి తను మీకు దూరంగానే ఉండాలి అని రిషు అనేసరికి తను ప్రేమించిన వ్యక్తి తనకి సపోర్ట్ చేస్తున్నందుకు వసుకి చాలా హ్యాపీగా అనిపించి మళ్ళీ తలని రిషు హార్ట్ మీద పెట్టుకుని అలా పడుకుంటుంది కళ్ళు మూసుకొని. రిషు వసు తలపైన కిస్ చేసి మనసులో ఇలా అనుకుంటాడు, ఈరోజు రాత్రి నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో నీతో చెప్తాను వసుంధర. నువ్వు నీ బాధనంతా మర్చిపోయి హ్యాపీగా ఉండేలా చేస్తాను. ఈరోజు రాత్రిని నువ్వు మర్చిపోలేనంతగా స్పెషల్గా బ్యూటిఫుల్గా ప్లాన్ చేస్తా అని అనుకుంటాడు. రిషు తన మనసులో ఇలా అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా వసు మళ్ళీ తల పైకెత్తి, నేను కూడా మీకు దూరంగా వెళ్ళిపోవాలి, ఎందుకంటే నా లవ్ కూడా వన్ సైడ్ లవ్వే కదా అంటూ చెప్పి మళ్ళీ హార్ట్లో పెట్టేసుకుని కళ్ళు మూసుకుంటుంది. కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయి. అలాగే ఏడుస్తూనే నిద్రలోకి వెళ్ళిపోతుంది. లేదు వసుంధర, నా నుండి నిన్ను ఎప్పటికీ దూరం కానివ్వను అనుకుంటూ నైట్కి ఎలా తనని ప్రపోజ్ చేయాలా, దాన్ని తను లైఫ్ లాంగ్ మర్చిపోకుండా ఉండేలాగా ఎలాగా ఎంత స్పెషల్గా చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. వసు లైఫ్ని అంతా ఇంకా ఫుల్ లవ్ అండ్ హ్యాపీనెస్తో నింపేయాలి అనుకుంటాడు. వసుని ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేదు. తను ఇంకా అలా బాధపడుతూ ఉంటే చూస్తూ ఉండలేడు. అందుకే తన ప్రేమని ఒప్పుకోవాలి అనుకుంటున్నాడు. రిషు తన ఆలోచనల్లో ఉండగా పక్కనే తన ఫోన్ మోగుతుంది. స్క్రీన్ పైన నేమ్ చూసి ఒక్కసారిగా కళ్ళు మూసుకుంటాడు. కళ్ళల్లోంచి కన్నీళ్ళు వచ్చేస్తాయి. వసుని పక్కన పడుకోబెట్టి అజయ్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. వెంటనే, రిషు, వసు నిన్న నైట్ నుంచి నా కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు, నాకెందుకో చాలా టెన్షన్గా ఉంది అంటాడు. రిలాక్స్ అజయ్, నిన్న రాత్రి వసుంధర పూర్తిగా డ్రింక్ చేసింది, ఇప్పుడు తను బాగానే ఉంది, నిద్రపోతుంది, నేను తనతోనే ఉన్నాను అంటూ నిద్రపోతున్న వసు వైపు చూసి తన తల నిమురుతూ, తను అస్సలు బాలేదు, తను చాలా బాధలో ఉంది అజయ్, ఈ విషయం నీతో ఎలా చెప్పాలి అనుకుంటాడు మనసులో. అమ్మయ్యా, మీరిద్దరూ ఒక్కచోటే ఉన్నారని తెలిసాక ఇప్పుడు నా మనసు కొంచెం కుదుటపడింది. నాకు నీ మీద ఫుల్ నమ్మకం ఉంది, నువ్వు తనని బాగా చూసుకుంటావని నాకు తెలుసు అంటూ అజయ్ అంటుంటే రిషుకి ఇంకా గిల్టీ ఫీలింగ్ మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. అజయ్ రిషుని ఎంతగానో నమ్మాడు, బట్ ఇప్పుడు ఆ నమ్మకాన్ని పోగొట్టబోతున్నాడు. అయినా సరే రిషు వెనుతిరగడు. తను ఇంకా డెసిషన్ తీసేసుకున్నాడు, వసుని ప్రపోజ్ చేసేద్దామని, తన మనసులో ఉన్న మాట తన్ని ప్రేమించానని చెప్పేద్దామని. హా రిషు, నేను రావడానికి వన్ వీక్ పడుతుంది, నువ్వు వసుతో చెప్తావు కదా, ఇంతకీ నువ్వెలా ఉన్నావు అని అడుగుతాడు. Rishabh కొన్ని సెకండ్స్ సైలెంట్గా ఉండి బాగున్నాను అజయ్ అని చెప్పి మనసులో ఇలా అనుకుంటాడు, లేదు అజయ్, నేను అస్సలు బాలేను, వసుంధర ఇప్పుడు చాలా దారుణమైన స్థితిలో ఉంది, తన్ని ఇలా చూస్తుంటే నా గుండె పగిలిపోతుంది, లోపల చచ్చిపోతున్నట్టు అనిపిస్తుంది, ఇదంతా నీతో ఎలా చెప్పగలను అజయ్ అనుకుంటూ ఉంటాడు. తన బాధని అజయ్తో పంచుకోవాలనిపిస్తుంది, కానీ చెప్పలేకపోతాడు. తన బాధను పంచుకోవడానికి ఇప్పుడు ఎవ్వరూ లేరు తనకి. అంతా ఆలోచిస్తూ వసు వైపు అలా చూస్తూ ఉంటాడు సాడ్గా. హా, నువ్వెంత బాగున్నావో నేను అర్థం చేసుకోగలనులే, ఎందుకు రిషు నీలో నువ్వే అంతా బాధపడుతున్నావు, ఇదంతా ఆపై నువ్వు తనని మర్చిపోలేనప్పుడు నువ్వు నీ లవ్కి ఒక అవకాశం ఇచ్చి చూడు. నేను నిన్ను ఇలా అస్సలు చూడలేకపోతున్నాను, నువ్వు ప్రతిరోజు ఇలా బాధపడుతూ ఉంటూ చూస్తూ ఉంటే నాకు కూడా చాలా బాధగా ఉంది, రోజు రోజుకి నీ పరిస్థితి ఇంకా ఇంకా దిగజారిపోతుంది అని అజయ్ చెప్తూ ఉంటే రిషు నిరాశగా కళ్ళు మూసుకుంటాడు. అజయ్, ఈ విషయం గురించి నువ్వు వచ్చాక మాట్లాడుకుందాం, నేను కూడా ఒక డెసిషన్ తీసుకున్నాను, తనని నా జీవితంలోకి తెచ్చుకోవాలి అనుకుంటున్నాను, కానీ దానికి నీ హెల్ప్ కూడా కావాలి. తనకి మ్యారేజ్ అయిపోయిందని నీకు కూడా తెలుసు కదా, తన భర్త కూడా తనని చాలా ప్రేమిస్తున్నాడు, తనని నా లైఫ్లోకి తెచ్చుకోవడం అంత ఈజీ కాదు. నేను తనని తన హస్బెండ్ నుంచి లాక్కుంటున్నట్టు నాకు అనిపిస్తుంది. ఇది తప్పని తెలుసు, అయినా కానీ నేను తనని ప్రేమించడం ఆపలేకపోతున్నాను. తన గురించి ఆలోచించడం ఆపలేకపోతున్నాను. తను కూడా నన్ను ప్రేమిస్తుంది. అలాంటప్పుడు ఆ అమ్మాయిని నా లైఫ్లోకి తీసుకొచ్చుకోవాలనుకోవడం సరైందేనా కాదా? వాళ్ళిద్దరినీ విడగొట్టి తనని నాతో తీసుకొచ్చుకుని నేను హ్యాపీగా ఉండగలనా? నేను తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా అంటూ అజయ్తో చెప్పి అజయ్ ఒపీనియన్ ఏంటో తెలుసుకోవాలి అనుకుంటున్నాడు. రీషు, మీ ఇద్దరిది ప్యూర్ లవ్ అయితే ఇది ఎప్పటికీ తప్పు కాదు. నేను ఎప్పుడూ నీకు సపోర్ట్ ఇస్తూనే ఉంటాను. అలాగే ఈ విషయంలో కూడా నా ఫుల్ సపోర్ట్ ఇస్తాను. నువ్వు టైం తీసుకుని ఆలోచించి ఇన్నాళ్ళు బాధపడి ఇప్పుడు నీ లవ్కి ఒక అవకాశం ఇచ్చావంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరిద్దరూ కలుసుకోవాలని నేను కూడా ఆ దేవుడికి మొక్కుకుంటాను. ఇలాంటి వాడిని తన లైఫ్లో కలిగి ఉండడం ఆ అమ్మాయి చేసుకున్న అదృష్టం. మీరిద్దరూ కలిసి మీ లైఫ్లో చాలా హ్యాపీగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను అని అజయ్ చెప్పగానే రీషుకి హ్యాపీగా అనిపిస్తుంది. నెక్స్ట్ సెకండే ఆ అదృష్ట అమ్మాయి గురించి తెలుసుకున్న తర్వాత అజయ్ రియాక్షన్ ఎలా ఉంటుందో ఆలోచించడానికి కూడా భయపడతాడు రీషు. నాకు నువ్వు కావాలి అజయ్, త్వరగా వచ్చేయ్ అంటాడు. ఓకే రీషు, నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను, టేక్ కేర్. వసు, లేచాక కాల్ చేయడం మర్చిపోకు. Okay bye. Okay Ajay, take care, bye అని వాళ్ళిద్దరూ ఫోన్ కట్ చేస్తారు. నువ్వు తిరిగి వచ్చిన వెంటనే నీకు అన్నీ చెప్పేస్తాను అజయ్. ఆ తర్వాత నువ్వు ఏ డిసిషన్ తీసుకున్నా నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. కానీ నేను వసుంధరని ఇంకా ఎక్కువ బాధ పెట్టలేను. తను ఇప్పటికే నా వల్ల చాలా బాధపడింది. తను నన్ను ప్రేమిస్తుంది, కానీ నేను ప్రేమించలేదని చెప్పి తను నిన్ను ప్రేమించేలాగా తన్ని ఒత్తిడి చేశా. అది చాలా తప్పు. నేను వసుంధరని తప్ప వేరే వాళ్ళని ప్రేమించలేను. అలాంటప్పుడు వసుంధర నన్ను మర్చిపోయి నిన్ను ప్రేమించేలా చేయాలనుకున్నాను, కానీ అది ఎప్పటికీ జరగదు. తను నిన్ను ప్రేమిస్తుందని నేను ఎలా అనుకున్నాను? ఇంకెప్పుడు నేను ఆ తప్పు చేయను. తనకి ఇప్పుడు నా అవసరం చాలా ఉంది. నేను తనని ప్రేమిస్తున్నాను. మన స్నేహం కోసమే కాకుండా తన గురించి కూడా ఆలోచించి ఉండాల్సింది. నన్ను క్షమించేసాయి, I'm sorry. ఇప్పుడు మన ఫ్రెండ్షిప్ కంటే నా ప్రేమనే ఎంచుకోవాలనుకుంటున్నాను. నేను తనని ఇంకెప్పుడూ బాధ పెట్టను. నేను తనని ఎంతగా ప్రేమిస్తున్నానో ఈరోజు తనతో చెప్తాను. బహుశా నేను కూడా తనని ప్రేమిస్తున్నట్టు ఒప్పుకుంటే అయినా తను ఈ బాధలో నుంచి బయటకు వస్తుందేమో. నేను తన లైఫ్ని హ్యాపీనెస్తో నింపేయాలి అనుకుంటున్నాను. తనని ఫస్ట్ టైం చూసినప్పుడు ఎలా అయితే ఆ స్టార్స్ లాగా మెరిసిపోతూ కనిపించిందో, ఇప్పుడు మళ్ళీ అంతే బ్రైట్నెస్తో తనని చూడాలి అనుకుంటున్నాను అనుకుంటూ వసు వైపు చూసి తన తలలో చేయి పెట్టి నిమురుతూ, నేను నీ లైఫ్ని మళ్ళీ తిరిగి ప్రకాశించేలాగా చేస్తాను. నీకు కావలసిన ప్రేమ, నా ప్రేమ అంతా నీకే ఇస్తాను అంటూ నిద్రపోతున్న వసు హ్యాండ్ తీసుకుని కిస్ చేస్తాడు. Okay guys, that's it for today. Thank you for listening. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Please like, share, subscribe. Bye bye.